నీ ప్రతిఫలము ఆశీర్వాదకరముగా ఉండాలని నువ్వు కోరుకుంటే దేవుని మాట శ్రద్ధగా వినాలి. నీవెప్పుడైతే ఆయన మాటను శ్రద్ధగా వింటావో, వాక్యము పట్ల నీవు ఎప్పుడైతే శ్రద్ధాసక్తిని కలిగి ఉంటావో, ఆయన ఏం మాట్లాడతాడో నాతో, ఆయన ఏం చెప్తాడో నాకు, నేను వినాలి అనే మనస్సుతో నీవు ఎప్పుడైతే వాక్యం వింటారో, కుటుంబాలే కానీ క్షేమముగా క్షేమముగా క్షేమము అంటే ఇక అక్కడ కీడు ఉండదు. ఇక ఒకవేళ కీడులేమైనా ఉంటే పిల్లలను నడవడానికి నేలను విడిచిపెట్టిన తల్లిదండ్రులు పిల్లలు తప్పటడుగులు వేస్తూ చిట్టి గంతులు వేస్తూ వెడుతున్న వేళలో ఆ పిల్లల ముందు రాళ్ళు కానీ ఆ పిల్లల ముందు ముళ్ళు కానీ ఉంటే ఆ పిల్లలు ఆ దగ్గరకు వచ్చేలోపే పెద్దవాళ్ళు వాటిని తీసి ప్రక్కన పడవేసినట్లుగా నీవు క్షేమముగా బ్రతకడానికి సహాయం చేసే దేవుడు ఏం చేస్తాడనంటే, రాబోవు దినములలో ఏదైనా నీకు నష్టము కానీ కష్టము కానీ కలిగే పరిస్థితులు నీ ముందుంటే వాటిని నా ప్రభువు తీసి అవతల పడవేస్తాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
రేపల్లెలో జూన్ నెల ఆరవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో జూన్ నెల ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో జూన్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూన్ నెల పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో జూన్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ పద్నాలుగవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ పద్నాలుగవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో జూన్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Churchipeta, Rajahmundry. హైదరాబాద్లో జూన్ నెల ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Y M S function hall, Sandhya hospital ఎదురుగా, ఐడిపిఎల్ కాలనీ, జగద్గిరి గుట్ట రోడ్, బాల్నగర్, హైదరాబాద్.
గుంతకల్లులో జూన్ నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వినుకొండలో June నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
నాకైతే శానాలు బట్టి తలనొప్పితో బాధపడుతున్నాను. తలకాయ నొప్పి ఈ కుడి భుజాల నుంచి తలలోకి వచ్చేది నొప్పి, బాగా విపరీతంగా బాధపడుతుంటే అప్పటికప్పుడే కళ్ళు తిరిగిపోవటం, ముఖం వాసుకోవటం, చాలా హాస్పిటల్లో చూపించుకున్నా తగ్గలేదు. అయితే ఒకరోజు నేను బాగా నీరసంగా కూర్చున్నాను. కూర్చున్నప్పుడు పాస్టర్ గారు ఇక్కడ ప్రార్థన పెట్టే సంగతి అయితే నాకు తెలియదు. అంతకుముందు నుంచే మా మరదలు వస్తున్నారు ప్రార్థనకి. మా మరదలు ఫోన్ చేసి Addada పాస్టర్ గారు ప్రార్థన పెడుతున్నాడు, అక్కడికి వెళ్తున్నాం మేము, నువ్వు కాడ రా అంది. వచ్చినప్పుడు ఆ రోజుని ప్రభా నా తలనొప్పిని తీసివేస్తే నేను ఏడు నెలలు వస్తాను నీ సన్నిధికి, ఏడో నెలలో నేను సాక్ష్యం చెప్పుకుని నేను ఐదు వేలు టీవీ ట్రాన్స్ఫర్కి ఇస్తానని అనుకున్నాను. స్వస్థత ఇచ్చాడు దేవుడు, నా తలనొప్పి తగ్గిపోయింది.